నివర్ తుఫాన్ కారణంగా ఈ రాష్ట్రంలో పన్నెండు లక్షల ఎకరాలు పంటలు నష్టపోయి ఎనిమిది పాయింట్ ముప్పై నాలుగు లక్షల మంది రైతులకు ఆ నివర్ తుఫాన్ అపారమైనటువంటి నష్టాన్ని కలిగించింది. అయితే ఆ రోజే ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, నెల తిరగకముందే ఈ పంటల నష్టాన్ని పరిహారాన్ని నేను రైతాంగానికి అందజేస్తాను అని. నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో నెల తిరగకముందే పంటల నష్టాన్ని తుఫాను ప్రకృతి వైపరీత్యాల వలన నష్టపోయినటువంటి రైతాంగానికి నెల తిరగకముందే అందించినటువంటి ఘనత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లుతుంది. అది నెల తిరగక ముందు దాదాపు ఆరు వందల నలభై ఆరు కోట్ల పంట నష్ట పరిహారం ఈరోజు రైతాంగానికి అందించడం జరిగింది ఇది వాళ్ళ ఖాతాల్లోనికి. అలాగే మూడో విడత వైఎస్ఆర్ రైతు భరోసాకి సంబంధించి యాభై ఒకటి పాయింట్ యాభై తొమ్మిది లక్షల రైతుల ఖాతాల్లోకి ఒక వెయ్యి నూట ఇరవై కోట్ల రూపాయలు ఈనాడు వాళ్ళ ఖాతాల్లోనికి జమ చేయడం జరిగింది. అంటే మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది how this government and chief minister is very much committed to clear the assurances. హామీల్ని ఆయన క్లియర్ చేయటానికి, మాటను నిలబెట్టుకోవటానికి ఎంత పర్టికులర్గా ఉన్నారు అన్నటువంటిది ఈ సంవత్సరాల కాలంలో జరిగినటువంటి అనేక పథకాలు నిన్న మనకి ఇవాళ ఇప్పటికీ స్టిల్ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పట్టాల పంపిణీ కార్యక్రమాల దగ్గర నుంచి చూస్తే ఆయన చాలా స్పష్టంగా ప్రతి ఒక్క ఇచ్చిన మాటకి కట్టుబడి పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా ఈనాడు వారికి రైతాంగం తరపున ఒక వ్యక్తి వ్యక్తిగా, నేను కూడా ఒక రైతుగా వారికి ఉన్నటువంటి రైతాంగం పట్ల ఆ నిబద్ధతకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను, అభినందనలు తెలియచేస్తున్నాను. అంతేకాదు, తడిసిన ధాన్యాన్నే కాదు, రంగుమారిన ధాన్యాన్నే కాదు, మొలకలు వచ్చినటువంటి ధాన్యాన్ని కూడా ఎలాంటి సైతం నిబంధనలు సడలించి కొనుగోలు చేస్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇది మనందరికీ తెలుసు. ఈ మధ్యకాలంలో ఆయన రైతాంగానికి చేసినటువంటి అనేకమైనటువంటి ఆర్థిక సహాయం, ఆపదలో ఉన్న రైతాంగాన్ని ఆదుకునే అది ఇక్కడే, this is the right place. ఎప్పుడైతే మనకి రైతు పంట పెడుతున్నాడు, ఎక్కడో ఓ దగ్గర అప్పు తెస్తున్నాడు, ప్రైవేట్ వ్యక్తుల దగ్గరైనా బ్యాంకుల దగ్గరైనా సరే అప్పు తెచ్చుకొని పంట పండిస్తున్నాడు. ఈ రైతాంగం ఎప్పుడైతే పంట పండించి చేతికి అందిన టైంలో ఈ తుఫాన్లు, ప్రకృతి వైపరీత్యాల వలన జరిగినటువంటి వైపరీత్యాల వలన ఏదైతే రైతు నష్టపోతున్నాడో తిరిగి అప్పును చెల్లించే అవకాశం లేకుండా పోతుంది. దాని వలన అప్పులు వాళ్ళ బాధను బెడదను తట్టుకోలేక ఈనాడు పురుగు మందులను లేదా ఆత్మహత్యలను జరుగుతున్నాయి. అది గ్రహించిన మన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు ఉండడానికి వీల్లేదు, నివారించాలన్నటువంటి ఆలోచనతో ఏదైతే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం పోతున్నాడో రైతుకి, ఆ రైతుకు వెంటనే సహాయాన్ని అందించగలిగితే ఎక్కడైతే అప్పు తెచ్చాడో ఆ అప్పు వాళ్ళకి తిరిగి చెల్లించే అవకాశం ఈనాడు వారికి దక్కుతుంది. అది.